అందరికీ నమస్కారం. నేను మీ విసి రెడ్డి. మీకు ముందుగా ఒక విషయం చెప్తాను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి మీరే ఒక అవగాహనకు వస్తారనమాట. దాదాపుగా ఒక 6 నెలల క్రితము నేను ఒక వీడియో చూశాను. ఒక దగ్గర దేవుడు వెలిశాడు, లక్షలాది మంది అక్కడికి వెళ్ళిపోయేసేసి భక్తులు ఏదైతే కోరికతో అక్కడికి వెళ్తారో ఇమీడియట్గా ఆ కోరిక తీరిపోతుంది. మళ్ళా వాళ్ళు వచ్చేసి లక్షల రూపాయలు ఆ గుడికి విరాళంగా ఇస్తున్నారు. అసలు మామూలుగా చెప్పలేదు. అక్కడ మళ్ళా స్కాములు జరుగుతున్నాయి, ఎంతోమంది స్కాములు చేస్తున్నారు. అక్కడికి వచ్చేసి కొంతమంది గ్రామస్తులు అక్కడ ఆ భక్తుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా సోషల్ మీడియాలో చూశాను నేను. నిజంగా చెప్పాలంటే నాకు ఇట్లాంటి వాటి మీద చాలా ఇంట్రెస్ట్. అంటే దేవుడు ఉన్నాడా లేదా అనేది పక్కన పెట్టేసేయండి, నేనైతే నమ్మను. తర్వాత వచ్చి నాకు చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ ఉంది, ఎక్కడన్నా దెయ్యం ఉంది, ఒక 10 మంది అక్కడ చనిపోయారు, అక్కడ భయంకరమైన ప్రేతాత్మ ఉంది, పలానా టైంలో అక్కడికి పోతే ఖచ్చితంగా ఇక తిరిగి రారు అనుకున్న ప్లేసులకి డైరెక్ట్గా నేను అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన టైంలో అక్కడికి వెళ్ళిపోయి టెక్నాలజీ పరంగా నేను అక్కడ కొన్ని ఎక్విప్మెంట్స్ సెట్ చేసుకొని ఆ తర్వాత అట్లన్నింటినీ రికార్డ్ చేసుకొని ఇక్కడ ఏమీ లేదు అని వాళ్ళకే చూపించేవాడిని. కానీ నమ్మరు, ఎంత చూపించినా ఏంటంటే నమ్మరు. దానికి సంబంధించి వీడియోస్ కూడా నా ఛానల్లోనే పెట్టున్నాను, ఓల్డ్ వీడియోస్ చూడండి. ఇక్కడ దెయ్యం లేదురా అంటే నమ్మరు అనమాట. సరే, జనాలు పక్కన పెట్టండి. నేను తీరా అక్కడికి వెళ్ళాను, ఏదైతే ఈ విధంగా సోషల్ మీడియాలో పెద్ద హైప్ క్రియేట్ చేశారో అక్కడికి వెళ్ళాను. పోతూ పోతూ మా బ్రదర్ని కూడా తీసుకెళ్ళా, అంటే డ్రైవ్ చేసేదానికి, కార్ డ్రైవ్ చేసేదానికి. తీరా అక్కడికి పోయిన తర్వాత అద్భుతం ఏంటంటే నాకు మూల విరాట్ కనపడలా. మీరు చెప్తే నమ్మతారో నమ్మరో, నాకు అసలు మూల విరాట్ కనపడలే అక్కడెక్కడ. సరే, అక్కడ ఉండే భక్తుల్ని అడిగితే అదిగో కనిపిస్తుంది ఆయనే దేవుడు అన్నారు. అరే ఏం కనిపిస్తుందిరా స్వామి అని చెప్పేసి నేను అంతా చూస్తే ఏదో ఒక రాయి మీద గీతలు కనిపిస్తున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు వేలాదిగా భక్తులు వచ్చేస్తున్నారు, టెంకాయలు కొడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద నగరాల నుంచి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అక్కడికి వచ్చి పూజలు చేసి వెళ్తున్నారు. నేను అదే చుట్టూ ఆలయం చుట్టూ అక్కడే ఒక 10 ప్రదక్షిణాలు చేసినాను, భయంకరంగా తిరిగా సెర్చ్ చేసా, నాకు మూల విరాట దొరకల. నా పక్కన వచ్చిన వాళ్ళని అడిగామనుకో, నాతోటి నేను తీసుకెళ్ళాను కదా, అక్కడ ఏమన్నా కనిపిస్తుందా అని అంటే వాళ్ళు నన్ను అక్కడే తంతారు. అసలు నీకేం కనపడని దానికి అంటే వాళ్ళ ఫీలింగ్ అట్టే ఉంది, వాళ్ళకు కూడా కనపడాలి అక్కడ. కానీ భక్తులు మటుకు ఎలా వేరుగా ఉన్నారు, అక్కడ ఒక దీపం పెట్టున్నారు, అక్కడే టెంకాయలు కొట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
తర్వాత దాని ప్రాబల్యం ఒక 6 నెలల తర్వాత చూస్తే అక్కడికి ఎవడు పోవట్లేదు. అది తర్వాత పక్కన పెట్టండి, నేను దేవుణ్ణి ఇక్కడ కించపరచట్లేదు. కానీ కొంతమంది ఏంటంటే ఆ విధంగా హైప్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు అట్లా తయారై ఉన్నారు. మీరే చూసుంటారు, హైదరాబాద్లో ఎక్కడో రోడ్ సైడ్ ఒక ఫుడ్ పెట్టుకొని ఉంటే దాన్ని వీడియో చేసేసి ఇప్పుడు ఆమెను ఒక సెలబ్రిటీ చేసేసారు. ఏం నేర్చుకుంటారా ఆమె దగ్గర మీరు అంటే నోరు తెరుస్తారు. ఎందుకు ఇంత ప్రమోట్ చేస్తున్నారు అంటే అది ఒక జలానందం, దాన్ని ఒక రకంగా చెప్పాలంటే సునకానందం. ఏదో అబ్దుల్ కలాం గురించో లేకపోతే వల్లభాయ్ పటేల్ గురించో ఇంకేదైనా గొప్ప గొప్ప వాళ్ళ గురించి మనం తెలుసుకుంటే మనకి ఇన్స్పిరేషన్ అవుతుంది లైఫ్. వీళ్ళ గురించి నేర్చుకోవడానికి ఏముంది, వాడిని నీకు తెలిసిందేదో నాకు చెప్పంటే కూడా వాడి దగ్గర ఏం సబ్జెక్ట్ ఉండదు. కాకపోతే అబ్బా సూపర్ అన్నా అదన్నా ఇదన్నా అనేస్తారు. ఇంకా మూసుకొని మనం కూడా గమ్ముగా అయిపోవాలి. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుతం. అసలు నిజంగా చెప్పాలంటే దేశ స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. పేదలకి నేరుగా డబ్బులు ఇచ్చేసాడు, వేల కోట్ల రూపాయలు డబ్బులు పంచేశాడు. 2.5 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు లెక్క చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకి పంపిణీ చేశాడు ఈ 5 సంవత్సరాల్లో. అద్భుతంగా ఉంది. ఎవరినైనా అడగనివ్వండి, ఒకటే మాట చెప్తారు, డబ్బులు పనిచేస్తున్నాయా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడుగా పనిచేస్తున్నారా, వీళ్ళు మారయ్యా, డబ్బులు కకృతి పడిపోతున్నారయ్యా జగన్మోహన్ రెడ్డికి, నేరుగా అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నాడయ్యా, దానివల్ల ఇప్పుడు జనాలు మారయ్యా అంటారు. సరే, వాస్తవంగా మీకు ఒక విషయం చెప్తా, మీ ఫోన్ తీసుకోండి ఇమ్మీడియట్గా, మీకు తెలిసిన ఒక 10 మందికి చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ 5 సంవత్సరాల్లో మీ కుటుంబానికి ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత ప్రయోజనం మీకు జరిగింది అని అడగండి. వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక రిప్లై వస్తుంది. దాన్ని బట్టే మీరు ఈ 5 ఏళ్ళు ఏంటంటే ఒక భ్రమంలో బతికేశారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కోట్లు కోట్లు పంపిణీ చేసేస్తున్నాడు, అల్ల కల్లోలం చేసేస్తున్నాడు, పేదవాడిని కోటీశ్వరుడిగా చేసేస్తున్నాడు. మాయలో పడిపోయారు మీరు అంతే. వాస్తవంగా ఈ సంక్షేమాలైతే ఒక 30% మందికి మాత్రమే దక్కినాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా కుటుంబానికి ఈ 5 ఏళ్లలో 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు కాదు, కేవలం 60,000 నుంచి 1,20,000 వరకు. వృద్ధాప్య పెన్షన్ తీసి పక్కన పెట్టండి, అది వేరే. అది అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇస్తున్నదే, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఇస్తున్న, అది ఎంత అనేది పక్కన పెట్టండి, అది ఉన్న పథకమే. కాకపోతే ఆయన 2,000 చేస్తే ఈయన 3,000 చేశాడు, అది కూడా 250 250 పెంచుకుంటూ వచ్చాడు, అది పక్కన పెట్టండి. కానీ మీరు సూటిగా ఇప్పుడే మీరు చేయండి ఆ పని. ముగ్గురు చెప్తారు మాకు వచ్చినాయి మా కుటుంబానికి అని, ఏడుగురు చెప్తారు మాకేం రాలేదన్నా అని. మరి ఆడనే అడగండి, ఆ రాలేదన్నోని ముందు అడగండి, ఎలా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 5 ఏళ్ళు అంటే అద్భుతం అంటాడు. నీకేం వచ్చింది అని అడగండి, నాకేం రాలా. నీ కుటుంబానికి ఏం జరిగింది, నా కుటుంబానికి ఏం జరగల, మరి ఎందుకు వెయ్యాలా జగన్మోహన్ రెడ్డికి అంటే చాలామందికి జరిగింది అంటాడు. ఆ చాలామంది ఎవరు? ఇక్కడ మొత్తం ఏంటంటే మైండ్ డైవర్ట్. సరే, మీరు అందరికీ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, దాదాపుగా 70% మంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రతి కుటుంబానికి మంచి జరిగింది అనుకున్నాం. సపోజ్ నేను ఏకీభవిస్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమాలు స్టార్ట్ చేసిన తర్వాత ఈ నవరత్నాలు అనేది ప్రజలకు పంపిణీ చేయటం అనేది మొదలుపెట్టిన తర్వాత ఈ దేశంలో 15 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి. అంత అద్భుతమైనటువంటి పరిపాలనే జగన్మోహన్ రెడ్డి గారిది అయితే ఈయన పాలసీలు పక్క రాష్ట్రాల్లో ఎందుకు అమలు చేయలేదు? ఈ వాలంటీర్ వ్యవస్థని పక్క రాష్ట్రాల్లో ఎందుకు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయలేదు? ఈయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి అక్కడ ఆ రాష్ట్రాల్లో ఎందుకు ప్రజలకు పంపిణీ చేయట్లేదు? పోనీ ఈ పార్టీలు ఒకవేళ తాత్సారం చేసినా ప్రజలైనా డిమాండ్ చేయాలి కదా. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు మాకు పంపిణీ చేస్తున్నాడు అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీరెందుకు ఇవ్వర్రా? ఆ రాష్ట్రం ఇంకా దివాలా తీసిన రాష్ట్రం, కొత్త రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం. ఇక్కడ రాజధాని ఉంది, వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, మీరెందుకు ఆ సంక్షేమాలు ఇవ్వరు అని చెప్పి అక్కడ ప్రజలైన వాళ్ళని, ఆ రాజకీయ పార్టీలని ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు నిలదీయాలి కదా. మరి వాళ్ళు ఎందుకు నిలదీయట్లేదు? మీరు ఒకసారి ఇదంతా కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎంతసేపటికి ఇతర రాష్ట్రాల వాళ్ళు గుజరాత్ మోడల్లో అభివృద్ధి చేస్తాం, మెట్రోలు చేస్తాం, రోడ్లు వేస్తాం, టెక్నాలజీ పరంగా అభివృద్ధి చేస్తాం, IT కంపెనీలు చేస్తాం, ఫ్యాక్టరీలు చేస్తాం, మీకు ప్రాజెక్టులు కడతాం, 3 పంటలకి నీళ్లు ఇస్తాం, రైతులకు విత్తనాలు సబ్సిడీ ఇస్తాం, గిట్టుబాటు ధర కల్పిస్తాం, మీరు పండించిన పంట నిల్వ చేసుకునే దానికి గోడౌన్లు కట్టిస్తాం, నిరుద్యోగికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. ఇన్ని మాటలు అక్కడ చెప్తున్నారు. అక్కడ వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు. పార్టీలు కూడా మారినాయి. తమిళనాడులో మారింది, కర్ణాటకలో మారింది, తెలంగాణలో మారింది, ఇంకా అన్ని రాష్ట్రాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అక్కడ ప్రభుత్వాలు కూడా మారినాయి, పార్టీలు కూడా అధికారాలు మారినాయి. మరి వాళ్ళు ఎందుకు దీన్ని మోడల్గా తీసుకోవట్లేదు అంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నిజంగానే సంక్షేమాలు పంపిణీ అవుతున్నాయా లేకపోతే ఇదంతా ఒక మైండ్ గేమా అనేది. వాళ్ళంత అమాయకులేం కాదు పక్క రాష్ట్రాల వాళ్ళు. మనం ఏంటంటే ఆ ట్రాప్లో పడిపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ఓఎమ్మ ఎప్పుడుగా పనిచేస్తున్నారు, దానికి తగ్గట్టు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena లక్షల కోట్ల అప్పులు తెచ్చి పనిచేస్తున్నాడు, పనిచేస్తున్నాడు, పనిచేస్తున్నాడు. కానీ ఎంత పంచుతున్నాడు, ఎవరికి పంచుతున్నాడు, దీనివల్ల లబ్ధిదారులు ఎవరు, వాళ్ళ జీవితాల్లో ఏమన్నా మెరుగైన జీవన ప్రమాణాలు ఏమన్నా మారినాయా అని చెప్పేసి మాత్రం వీళ్ళు ఎక్కడ కూడా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అనేది తీసి ప్రజెంటేషన్ చేయటంలో మాత్రం విఫలమైపోయారు. వాస్తవంగా నేను ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ప్రశాంతంగా కూర్చోండి, ఒక 10 నెంబర్లు తీసుకోండి, ఫోన్ చేయండి, ఎంతమంది మేము జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లబ్ధి పొందాము, అది 1,20,000 లక్ష కాదండి. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఒక 5 ఏళ్లలో ఒక వ్యక్తికి 1,00,000 రూపాయలు వస్తుంది, అదేం పెద్ద సమస్య కాదు. ఇకపోతే ఈ సెంటు భూములు కాదు, దేనికి పనికిరాని సెంటు భూముల గురించి కాదు. చాలా మందికి ఈ ఇళ్ల పంపిణీ అనేది ప్రతి గవర్నమెంట్ చేసే పనే, నిరంతర ప్రక్రియ. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఆయన కట్టించి ఇల్లు కట్టి ఇచ్చింది అయితే నాకు తెలిసి ఏం లేవు. ఒకవేళ అటు ఇటు అనుకుంటే ఒక 50,000 ఇల్లు ఏమైనా పంపిణీ చేస్తుంటాడు రాష్ట్ర వ్యాప్తంగా. అదే ఇతర ప్రభుత్వాలు అయితే సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు ఇల్లు పంపిణీలు జరిగి ఉండేది. ఇప్పుడు నేను చెప్పాను కదా ప్రాక్టికల్గా, ఆ విధంగా చేయండి. ఈ 10 మందిలో కానీ ఒక 7గురు అద్భుతం నాకు వచ్చిన అకౌంట్ ఇదిగో ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను మీకు అని చెప్పి పెడితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికే ఓటేయండి. వాస్తవాలను అడిగి తెలుసుకోండి. రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పక్షాలు కానీ ప్రజలతో మమేకంగా అండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి. ఈరోజు నిజంగానే సంక్షేమాలు కానీ ప్రజలకు అందత, ప్రజల జీవన ప్రమాణం కానీ మారి ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా కనిపించేది కాదు, janasena పార్టీ జెండా కనిపించేది కాదు. అసలు వీళ్ళు ఎక్కడన్నా రోడ్లో తిరిగి ప్రచారం చేస్తే ఇంకా నేను అనకూడదు ఆ మాట, అట్ట పట్టుకునేవాళ్ళు, చొక్కా పట్టుకునేవాళ్ళు, ఏం ద్రోహం చేశాడరా మీకు జగన్మోహన్ రెడ్డి అని. అలాంటి పరిస్థితి ఎక్కడ లేదు, సైలెంట్గా ఉన్నారు. 2019 ఎలక్షన్ అప్పుడు మీరు చూసింటారు, ఏ మారుమూల పల్లికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరికైనా మీ ఓటు అంటే ఇట్లా చూపించేవాళ్ళు పైకి. ఏందా నామా ఇంకొకసారి ఇవ్వండి రా చంద్రబాబు నాయుడు గారికి, అది కట్టేస్తాడు, రాజధాని కట్టేస్తాడు, పోలవరం కంప్లీట్ అయిపోద్ది అంటే అంతకంటే బ్రహ్మాండంగా కడతాడు పోవాయా జగన్మోహన్ రెడ్డి, చూసేసాం పోవాయా చంద్రబాబు నాయుడిని, ఈసారి ఖచ్చితంగా జగన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని చాలా మంది మాట్లాడారు. అసలు సమయం సందర్భం లేకుండా ఒక కులం లేదు, ప్రాంతం లేదు, ఒక మతం లేదు, ఏమీ లేదు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఏమయ్యా ఆయన మీద అవినీతి కేసులు ఉన్నాయని ఉన్నాయా, ఎవరి మీద లేవు కేసులు అని గంటాపదంగా చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మేము చాలా మందితో మాట్లాడుతున్నాం, వాళ్ళు ఏం చెప్పట్లేదే, గమ్ముకున్నారు సైలెంట్గా, చూద్దాంలే అన్నట్టుగా. కాబట్టి వాస్తవాలని కొంచెం ఆలోచించండి, వాస్తవాల మీద విశ్లేషణ చేయండి, ప్రజలతో మమేకంగా అండి. నేను రాజకీయ పార్టీలకు కానీ పార్టీల అభిమానులకు కానీ నేను అడుగుతున్నా, ఏదో మాయా ప్రపంచంలో ఊగిసలాడిపోయి నీకు మంచి జరగకపోగా ఆడికొడుకో మంచి జరిగిందని చెప్పి నువ్వు ఓటేస్తే నీ జీవితాన్ని నువ్వే సమాధి చేసుకున్నాడు అవుతావు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.